అసలు పెద్దాపురంలో Prostitution రాకెట్ ఏ స్థాయిలో ఉంది అనేది తెలుసుకుంటే మైండ్ బ్లో అయిపోతుంది మనకు. ఎందుకంటే మనకు గవర్నమెంట్స్ ఇప్పుడు పెద్దాపురంలో ప్రాస్టిట్యూషనే లేదు అని చెప్తున్నాయి, కానీ అది పచ్చి అబద్ధం. లేకపోవడం కాదు కదా, పోలీసులు కూడా కలిసిపోయి Prostitution హౌసెస్ నిర్వాహకుల దగ్గర చాలా పెద్ద దందా చేస్తున్నారు. ఇది ఒక పెద్ద బిజినెస్ మోడల్ లాగా తయారైంది అనేది చాలా పెద్ద వాస్తవము.
పెద్దాపురం స్పెషల్ ఏంటంటే బ్రోతలింగ్లో ఇంటీరియర్ స్పెషల్. ఇంటీరియర్ స్పెషల్ అంటే అల్లుని చూసుకున్నట్టు చూసుకోవాలని ఒక సామెత పెద్దాపురంలో. అంటే ఇప్పుడు ఇవాళ ఒక అబ్బాయి వెళ్తే వాడు ఈ నైట్ అంటే అల్లుని చూసుకుంటే దానికి ఒక ప్యాకేజ్ అనమాట.
హ్మ్.
ఒక యాభై వేలు లక్ష ఇస్తే ఆడు వెళ్ళిన తర్వాత వాడి బాడీ మసాజ్, తల స్నానాలు అన్నీ చేయించి, వాడికి వైట్ డ్రెస్ వేయించి, వాడికి అంత స్వీట్స్ అవి పెట్టి ఫస్ట్ నైట్ అటాక్ లా ఎఫెక్ట్ చేస్తారండి.
హుహు. ఓకే. ఓకే. ఆహా!
ఇది ఒక రకమైన ప్యాకేజ్. అమ్మాయిని బయటికి తీసుకెళ్ళి ఒక రకమైన ప్యాకేజ్. సో ఈ ఫైనాన్సర్ ఏం చేస్తాడంటే ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టి ఈ అమ్మాయిని హెడ్గా చేస్తాడు.
హ్మ్.
ఈ అమ్మాయి ఏం చేస్తాడు, తనకున్న పరిచయాలతో ఆల్రెడీ ముంబై, బెంగళూరు, హైదరాబాదు ఈ సిటీస్లో ఆల్రెడీ తనకు పరిచయం ఉన్న బ్రోతల్స్ మాట్లాడి కొత్త అమ్మాయిని పిలిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదా రన్నింగ్లో ఉన్న అమ్మాయిని కొంతమందిని అక్కడ పెట్టుకుంటుంది, ఒక ఐదుగురు ఆరుగురు.
ఒక అమ్మాయిని ఈ Prostitution రొంపులోకి గొల్లవెల్లి భారతి అనే ఈ Prostitution రాకెట్ నిర్వాహకురాలు with the support of police దించితే ఆమె తనకు పుట్టిన పాపని మళ్ళీ తను దక్కించుకోవడానికి చాలా పెద్ద పోరాటం చేసింది.
నేను పెట్రోల్ బంక్‌లో పనిచేసుకునేదాన్ని మేడం. మాది పెద్దాపురం.
హ్మ్.
గొల్లవెల్లి భారతి అన్న ఆవిడ పెట్రోల్ కొట్టించుకుని వచ్చేది మేడం.
హ్మ్. హ్మ్.
అలా తడుచుకుంటూ వచ్చి మామూలుగానే ఫ్రెండ్లీగా మాట్లాడింది మేడం. మాట్లాడాక ఇంట్లో పని చేస్తావా?
హ్మ్.
మా ఇంట్లో పని చేయడానికి వద్దు అని అన్నాను. సరే అని ఎంత ఇస్తారని పదిహేను వేలు ఇస్తానని చెప్పింది మేడం.
హ్మ్.
ఆ ఇంటికి వెళ్ళాక ఒక నెల రోజులు ఇంటి పని చేయించుకుంది మేడం. ఇంటికి తరచూ ఎవరో ఒక ముక్కు మొహం తెలియని మగోళ్ళు అందరూ చాలా మంది వచ్చేవారు మేడం. ఏదో తేడా ఉందని చెప్పి నేను ఇంకా వెళ్ళిపోతున్నాను, నేను చేయనని చెప్పి నా జీతం డబ్బులు నాకు ఇచ్చేయని చెప్పి అడిగానండి. వెళ్ళిపోతానంటే ఎక్కడికి వెళ్ళిపోతాను, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి కాదు, నేను ఎందుకు తెచ్చాను, పనికి అనుకుంటున్నావు ఏంటని చెప్పి నువ్వు వ్యభిచారం చేయాలని చెప్పి మరి నన్ను బంధించిందండి.
హ్మ్.
అలా ఆయన ఒప్పుకోలే మేడం. ఒప్పుకోకపోతే రూమ్లో పెట్టేసి తలుపేసేస్తే ఒక మనిషిని ఎవరిని పంపించి బలవంతగా అలాగే చేశారు మేడం. అక్కడే చేశారు మేడం. ఒక్కొక్కరితో అలా ముందు నలుగురు అబ్బాయిలు వచ్చి కొట్టించి తర్వాత ఇంకో మనిషిని పంపించారు మేడం, వాళ్ళతో ఉండమని.
హ్మ్.
నేను ఉండనని చెప్పి అరిచినా సరే డోర్ తీసేవారు కాదు మేడం. ఎంతో హింస పడ్డాను మేడం ఆవిడ వల్ల. పారిపోవడానికి ట్రై చేశాను madam. Already five times four times try చేస్తే ట్రైన్లో ఏ ట్రైన్ పడితే ఆ ట్రైన్ సామర్లకోట వచ్చి ఏ ట్రైన్ పడితే ఆ ట్రైన్ ఎక్కేస్తే ఫోన్ చేసి పోలీసుల ద్వారాగా లొకేషన్ తీయించేసి నా కాంటాక్ట్ నెంబర్ తీసేసి నన్ను ఎక్కడున్నా నువ్వు వస్తావు లేదా, నువ్వు ఎక్కడున్నా సరే అక్కడ పెట్టి నేను రౌడీలతో చంపించేస్తాను, వస్తా రావని బెదిరించింది మేడం.
ఎందుకు అంత అంత పవర్ఫుల్ గా మొత్తం సిస్టమ్ ని భయపడకుండా ఇది నడపడానికి ఆమె వెనక ధైర్యం ఏంటి అంత?
ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు మేడం ఆవిడ.
ఉమ్.
వాళ్ళిద్దరూ కొంచెం ఎఫ్ఐఆర్ మేడం ఆవిడకి. ఒక ఆయన తాళి కట్టారు మేడం, ఇంకో ఆయన తాళి కట్టలేదు మేడం.
మ్మ్. ఇద్దరు కానిస్టేబుల్.
అవును మేడం. ఒకరు హోమ్ గార్డ్ మేడం ఎస్ఐ గారి దగ్గర.
ఇదే ఎస్ఐ మౌనిక దగ్గర ఒక అతను హోంగార్డు, ఆ భారతి
తాళి కట్టిన ఆయన కానిస్టేబుల్.
తాళిగట్టిన అతను సొంత భర్త.
అవును మేడం.
అలా చేస్తారు.
సో అంటే ఇది ఆమె ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాతనే పెళ్లి చేసుకుందా పోలీస్ని, లేకపోతే ముందే పోలీస్ని పెళ్లి చేసుకుని ఈ వృత్తిలోకి వచ్చిందా?
అవును మేడం. కాదు మేడం. ఈ వృత్తిలో ఉండగానే చేసుకుంది మేడం ఆయన్ని.
ఈ వృత్తిలో ఉండగానే.
అవును మేడం. వీళ్ళిద్దరు ఉంటే చాలు మేడం ఆవిడకి, దాన్ని ఇంకెవరు అవసరం లేదు మేడం. వీళ్ళిద్దరితోటి ఇంకా అంత స- పెద్దాపురం ఏలేస్తుంది మేడం.